విశాఖ సింహాచలంలో అపశృతి అయితే చోటు చేసుకుంది. ఈరోజు నిజరూప దర్శనం కోసం పెద్ద ఎత్తున భక్తులు అయితే తరలిచ్చారు. ఈ నేపథ్యంలో మూడు వందల రూపాయల క్యూలైన్లు అయితే అపశృతి చోటు చేసుకోవడంతో పూర్తిగా ఇక్కడ ఎనిమిది మంది భక్తులు అయితే చనిపోయారు. ఇక్కడ మనం చూస్తున్నాం పూర్తిగా ఇది మూడు వందల లైన్లో ఇక్కడ ప్రహారీ కూడా పూర్తిగా భక్తులు అయితే ఇక్కడ పెద్ద ఎత్తున ఈ లైన్ క్యూలైన్ నుంచి వస్తున్న ప్రశ్న. ఈ నేపథ్యంలో భారీ వర్షం పడడంతో ఒకసారి గోడ కూడా కూలి పడిపోయింది చెప్తూ సుమారుగా ఎనిమిది మంది భక్తులు అయితే చనిపోయిన పరిస్థితి. మరి కొంతమందికి అయితే గాయాలు కూడా అయిన పరిస్థితి. ప్రస్తుతం మనం ఎన్డీఆర్ఎఫ్ బృందం చూస్తున్న విజువల్స్లో పూర్తిగా ఇక్కడ పూర్తిగా అయితే సహాయక చర్యలు అయితే జరుగుతున్నాయి. సింహాచలం చరిత్రలోనే ఇటువంటి సంఘటన అయితే చోటు చేసుకోలేదు. ఉదయం నుంచి కురుస్తున్న వర్షాలకు పూర్తిగా గోడంతా నానిపోయి పగిలిపోయిన పరిస్థితి. ఈ మధ్యలోనే కట్టిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా నాసిరకంగా కూడా ఈ గోడ ఉందని మనం ప్రధానంగా చెప్పవచ్చు. పూర్తిగా ఈ ఘటన జరగడంపై రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిందని చెప్పవచ్చు. ఎందుకంటే సింహాద్రపు నిజరూప దర్శనం కోసం ఈరోజు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అలా.
నిజరూప దర్శనం రోజున ఎర్లీ మార్నింగ్ మనకి టూ థర్టీ త్రీ మధ్యలోని ఇన్సిడెంట్ అనేది జరిగింది. యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా టూ ఓ క్లాక్ చాలా హెవీ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. చాలా పెద్ద గాలి దుమారంతోనే చాలా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలాన వాటర్ అంతా కూడా కొంచెం లోపలి దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నారు. అట్ the same time అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ వాళ్ళ క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట. అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు. జస్ట్ కరువు మూలాన ఒక జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు. అది మూవ్ అవుతూనే ఉన్నారు, ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటూ ఏం లేదు. చాలా అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ పడిపోవడం వలన సుమారుగా ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ అందులో నలుగురు పురుషులు ఉన్నారు, ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్ గా ఎన్డీఆర్ఎఫ్ బృంద సారీ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్ గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా ఆన్ బోర్డ్ అయినాయి. ఎన్డీఆర్ఎఫ్ టీములు రెండు, ఎస్డిఆర్ఎఫ్ టీంలు ఒక రెండు, fire department and police department అందరూ కలిసి రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ చేస్తున్నారు అందరూ కూడా. ఆ నిజంగా చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సంతాపం తెలియజేసుకుంటున్నాం గవర్నమెంట్ తరఫున కూడా. ఆ మాక్సిమం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. కేవలం ఈ భారీ వర్షము, అదేవిధంగా ఆ ఈ గాలి దుమారం వల్ల మాక్సిమం జరిగిన ఇన్సిడెంట్, ఇది ఒక యాక్సిడెంట్. ఆ దయచేసి ఇంకా ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని వస్తాయి, అప్పుడు మీకు
మేడం, అందులో కన్స్ట్రక్షన్ ఫెయిల్యూర్ కూడా ఉందంటూ కూడా చాలా మంది చెప్తా ఉన్నారు.
అన్ని అన్ని యాంగిల్స్ నుండి మేము దర్యాప్తు చెప్తామండి. ఇది ఏ టైంలో కన్స్ట్రక్ట్ జరిగింది, ఏ స్కీమ్ లో కన్స్ట్రక్ట్ జరిగింది, ఎవరు ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ఇంజనీరు, ఎవరు క్వాలిటీ కంట్రోల్ ఎవరు ఎవరు చేశారు, ఎవ్రీథింగ్ మేము ఇందులో ఎంక్వైరీ చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు కోల్పోయారు, ఈజీగా వదిలేయాల్సిన అవసరం ఏం లేదు. ఇందులో గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది.
గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా ఉంది. అన్ని కోణాల్లో నుంచి కూడా మేము విచారణ జరుపుతాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు కఠినంగా శిక్షించే ప్రక్రియ గవర్నమెంట్ తీసుకుంటుంది.
మృతులకి కానీ క్షతగాత్రులకు కానీ ఏమైనా పరిహారం ఇచ్చే అవకాశం?
అమ్మ ఇప్పుడు ఇంకా మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాం. కంపల్సరీగా గవర్నమెంట్ నుంచి వాళ్ళని
ఇంజురీస్ ఎంత మేడం?
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు మేడం వీళ్ళంతా కూడా?
ఇంజురీస్ అరౌండ్ ఒక త్రీ మెంబర్స్ అలా కనిపిస్తున్నారని ఇంకా మనకి మొత్తం లిస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను మీకు అంత క్లియర్గా చెప్తాను.
ఇంకెవరైనా ఉన్నారు మేడం?
ఎవరు లేరండి, ఇంకెవరు లేరు.
ఓకే.
అమ్మా నేను ప్రికాషన్స్ విషయంలో ఒక two days back three days back అంటే ఈ ఈ క్యూ లైన్లు మొత్తం ఆ క్యూ లైన్లు అన్నీ మేము చెక్ చేసుకోవడం జరిగింది. ఇది అన్ఫార్చునేట్ థింగ్. అక్కడ గోడ ఉంది, గోడ ఉంది. ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు కానీ విషయం ఏంటవుతుందంటే అక్కడ విపరీతంగా వర్షం పడింది, మీకు తెలుసు, మీరు ఆ టైంలో ఉన్నారు. నేను కూడా వర్షంలో తడుచుకుని దర్శనం చేసుకుని వచ్చాను. నేనే కాదు, పట్టు వస్త్రాలు సమర్పించడానికి వచ్చిన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా వర్షంలో తడుచుకుని వెళ్ళారు, భారీ వర్షంలో తడుచుకుని వెళ్ళాను. ఈ వర్షం నే వర్షం నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది గోడ కూలిందని, వన్ ఆర్ టూ ఇంజురీస్ అన్నారు. అయినప్పటికీ కూడా నేను వచ్చి చూస్తానని చెప్పి నేను హుటాహుటిన వచ్చాను. ఇంచు అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మేము ఇక్కడే ఉండడం జరిగింది. అంటే ఎక్కడ కూడా రెస్క్యూ ఆపరేషన్స్ లో కానీ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వహించడం కానీ ఎక్కడ కూడా మేము చేయలేదు. ఇమీడియట్ గా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకెళ్లి మేము పంపించడం జరిగింది. మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్లీజ్ మిగతా అన్ని కార్యక్రమాలు చేసుకోవాలి దయచేసి.
క్షతగాత్రుల పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
అందరూ కూడా బాగున్నారండి.
క్షతగాత్రులు.
క్షతగాత్రులు అందరూ out of danger. Thank you చెప్తున్నారు.
Identify చేశారా మేడం ఎవరెవరు?
ఇస్తాను ఇస్తాను, నా దగ్గర ఉంది, అందరూ ఇస్తాను ఇస్తాను ఇస్తాను.